Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కేరళ స్పెషల్ ఒక స్వీట్ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కేరళలో ఉన్నప్పుడు కేరళ ఫ్రెండ్ అయితే నేర్పించింది. ఇవి కజ్జికాయల్లా ఉంటాయి కానీ కజ్జికాయలు కాదు ఫ్రెండ్స్. వాటి పేరైతే నేను మర్చిపోయాను. కేరళలో ఉన్నప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుంది. ఆ ఫ్రెండ్ ఇస్తే ఒకరోజు నాకు కూడా నేర్పించమంటే చేసిందనమాట. నేను కూడా ఇంకా కేరళలో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. అదే స్వీట్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. మీరు కూడా నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికైతే ఏమీ అవసరం లేదు, రెండే రేట్ రెండే రెండు ఐటమ్స్ ఉంటే సరిపోతుందనమాట. మనం వరిపిండి ఉంటుంది కదా, వరిపిండి అయితే తీసుకోవాలి. వరిపిండిలో ఏం కలపవసరం లేదు. వరిపిండిలాగా మనకి రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ మనం ఎంత చేసుకుంటాం దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. వరిపిండి తీసుకున్నాక ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకొని కలుపుకుంటున్నాను. బెల్లాన్ని కరిగించుకొని ఇలా కలుపుకొని వడకెట్టుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే మనకి పిండిలో తగలకుండా ఉంటాయి కాబట్టి నేను ఇలా బెల్లాన్ని కరిగించేసుకున్న తర్వాత ఇలా వడకట్టేసి పిండి ముద్దనైతే ఇలా మనం ఉండ్రాలు చేస్తాం కదా వినాయకుడికి, అలా పిండి ముద్దనైతే కలిపేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక పచ్చి కొబ్బరిని అయితే తీసుకొని ఇలా మనం కద్దుతోటి ఇలా గేటర్తోటి కద్దు చేసేసుకోవాలి. కద్దు చేసేసుకొని దానికి తగినంత బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరికాయని అయితే బాగా వేపేసుకోవాలి. వేపుకున్న తర్వాత మనం తీసుకున్న దాన్ని బట్టి కొద్ది బెల్లాన్ని అయితే వేసుకొని రెండిట్లు కూడా మనం బాగా కొబ్బరి ఉండలు చేస్తాం కదా, ఆ టైపు వరకు కూడా మనం బాగా వేపుకోవాలి. కొబ్బరికాయ బెల్లం బాగా కలిసిపోవాలి. మన పాకంలాగా వస్తుంది. కొబ్బరి ఉండలకి అయితే ఎలా వస్తుందో అలా వస్తుంది. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగాన. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని ఇలా కొబ్బరి ఉండలాగా మనకి గట్టిగా అయిపోయిన తర్వాత బెల్లం కొబ్బరిలోని ఈ పొడిని అయితే వేసేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత స్టవ్ని అయితే ఆన్ చేసి ఉంచకూడదు, మనకి మాడిపోయిన స్మెల్ అన్నది వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇది మనకి ఫ్రై చేసిన దాలే కాబట్టిగా పుట్నాల పప్పు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ పప్పు వేయడం వల్ల మనకి పూర్ణాలకు పెట్టుకుంటాం కదా, పూర్ణం పెట్టుకున్నట్టుగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి బాగా కలిపిన తర్వాత మనం ఇంకా మామూలుగానే స్టవ్ కిందన పెట్టేసుకోవాలి. ఇందా మనం కలుపుకున్న పిండిని అయితే మనం ఇలా కొద్ది పూరి పిండిలా కొద్దిగా తీసుకొని ఇలా అరిటాకు మీద అయితే మనం కుడాలు ఒత్తుకుంటాం కదా, ఇలా జొన్న రొట్టెల టైప్ అయితే ఇలా మనం పలాసగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తేసుకొని ఇందాక స్టఫ్ ఉంది కదా కొబ్బరికాయ చెన్నదాలు తిని ఈ మయాన్ని అయితే పెట్టేసుకొని ఇలా అరిటాకుతో అయితే మనం ఫోల్డ్ చేసేసుకుంటే కొజ్జికాయల టైప్లోని ఈజీగా తయారైపోతుంది. మనకు షేప్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. స్వీట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసేలా ఉంటే నా కామెంట్స్లో కామెంట్ చేయండి. చాలా హెల్దీ ఫుడ్. ఇలా మనకి ఎన్ని ఎన్ని కావాలో అన్నీ చేసేసుకొని ముందే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలోని వాటర్ అయితే వేసి పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇడ్లీ పాత్ర వేడైన తర్వాత అడుగు ప్లేట్ తీసేసుకొని మనం ఎన్ని చేసుకున్నామో అన్ని స్వీట్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోని హై ఫ్లేమ్లోని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈ స్వీట్ అన్నది రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ. టూ డేస్ అయినా త్రీ డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
డెఫినెట్లీ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను అప్పుడు కేరళలో ఉన్నప్పుడు చేశాను, ఇప్పుడు మళ్ళీ గుజరాత్లో ఉన్నప్పుడు మళ్ళీ చేస్తున్నాను. నాకు ఆ స్వీట్ తినాలనిపించి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే ఈ స్వీట్ని కజ్జికాయలు మాత్రం అంటారు ఫ్రెండ్స్, ఇవి వేరే అంటారనమాట. మెయిన్ అరిటాకులతోటే మనం ఇలా బాయిల్ చేస్తే మనకి చాలా ఈజీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో అయితే బాయిల్ అయ్యిందో లేదో చూసేసుకొని ఒక ఒక స్పూన్ కానీ ఒక చాకును కానీ గుచ్చితే మనకు అంటుకోకుండా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసాయి కదా. టేస్ట్ కూడా అలాగే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిలాంటి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.